నమస్తే అండి, Padma A to Z Telugu ఛానల్కి స్వాగతం అండి. ఈ వీడియోలో రంగురంగుల పూసలతో పురివిప్పిన నెమలల్లే విధానంలో భాగంగా part 9 షేర్ చేస్తానండి. ఆల్రెడీ పార్ట్ 8 వరకు ఇంత మటుకు అల్లే విధానం షేర్ చేశాను. నెమల్ని చూసారు కదా, మొత్తం ఇంత మటుకైతే అయిపోయింది. కాళ్ళలోనూ కిందటి భాగంలో వేసాము. ఇప్పుడు విడివిడిగా ఉన్నాయి కదా కాళ్ళు. ఈ కాళ్ళని ఎలా జాయింట్ చేయాలి, ఇంత వెడల్పు అవ్వకుండా మనం కొంచెం దగ్గరికి తీసుకురావాలి. ఇది ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోయి అల్లే విధానం చూద్దామండి. ఈ వీడియోకి అల్లుకుంటానికి మనకు కావాల్సిన మెటీరియల్ చూసేయండి మీరు. నెమల కుచ్చు వేయటానికి ఈ 3 కలర్స్ బీడ్స్ తీసేసుకున్నాను. Violet, pink, dark sky blue, ఈ 3 కలర్స్ వేసేద్దాము ఈ కుచ్చు భాగానికి. ముందు ఈ మధ్య భాగము జాయింట్ ఇచ్చేసేద్దాం. ఫస్ట్ ఇచ్చేస్తే మీకు అడ్డం లేకుండా ఉంటుంది ఇక్కడ వేయటానికి. ఓకేనా? ఇవి బీడ్స్ మధ్య మధ్యన మన ఇష్టం అండి, కలర్స్ అనేవి మీ ఇష్టం వచ్చినవి వేసేసుకోవచ్చు. ఎందుకంటే దీనిలో ఉన్న కలర్సే మనం ఉపయోగించుకుంటే అందంగా ఉంటుంది. ఇంకా కాకపోతే ఇక్కడ వేరియేషన్ అనేది మనకి తెలియాలి అంతే. ఓకేనా? ఒక్కసారి చూసేయండి. ఇలా వెడల్పు వచ్చేసినాయి కదా కాళ్ళు. ఇక్కడ ఎలా వేయాలో చెప్తాను. ఇక్కడ మిడిల్లో 2 వైట్ బీడ్స్ ఉన్నాయి. ఈ 2 వైట్ బీడ్స్, గ్రీన్ బీడ్ ఉంది చూసారు ఇక్కడ, right 1 green, left 1 green, 1 2 3 4. ఈ 4 బీడ్స్కి 1 బీడ్ జాయింట్ ఇచ్చేయాలి. నెక్స్ట్ ఇటు ఇచ్చేసాం. మరలా ఇటు ఉంటుంది కదా, ఇటువైపు ఇక్కడ 1 బీడ్ ఉంటుంది. 1 2 3 2 బీడ్స్ ఇచ్చేయాలి. ఇక్కడ 2 బీడ్స్ ఎందుకంటే ఇస్తోంది మనం ఇక్కడ ఈ కాళ్ళు అనేవి ఇలా దగ్గరికి రాకూడదు, కొంచెం ఎడంగా ఉండాలి. దగ్గరికి వస్తే ఇలా కలిసిపోతుంది. అందుకని ఇక్కడ 1 బీడే ఉంది కాబట్టి ఇక్కడ నేను 2 బీడ్స్ యాడ్ చేస్తున్నాను. ఓకేనా? ఇలా వేసుకోవాలి. మరలా నేను ఒకటి వేసి ఇంకొకటి చెప్పడానికి నాకు మీకు చెప్పాలంటే వీలు పడదండి. ఎందుకంటే ఇక్కడ ఒకటి జాయింట్ ఇచ్చేస్తా. ఇప్పుడైతే ఫ్రీగా ఉంది కాబట్టి కాల్ అనేది మీకు చెప్తున్నా. ఇంకొకసారి చెప్తా ఏనండి. ఇక్కడ మనకి 2 బీడ్స్ ఉన్నాయి. ఇక్కడ ఒక రౌండ్ వస్తుంది. ఇక్కడ 1 బీడ్ ఉంది. 1 బీడ్లోనూ 1 మిడిల్, 2 3, ఈ 3 బీడ్స్ తీసుకోవాలి. ఇలా పెడితే మనకి సెట్ కనిపిస్తుంది. నెక్స్ట్ ఇక్కడ 2 బీడ్స్ ఉన్నాయి కదా, ఈ 2 beads right 1 green, left 1 green, 1 2 3 4 అవుతాయి. ఇక్కడ 1 బీడ్ యాడ్ చేయాలి. ఇక్కడికి వచ్చేటప్పటికి 1 2 3 ఉంటాయి, 2 బీడ్స్ యాడ్ చేయాలి. ఓకేనా? ఇలా అల్లుకోవాలి. ముందు ఇటు వేసేద్దాం. నాట్ అనేది అడ్డం లేకుండా ఎక్కించేసుకోండి ఇలా.
ఇలా ఎక్కించేసుకుని దీనిలో నుంచి మధ్య బీడ్లో నుంచి వైట్ బీడ్స్లో నుంచి తీసుకొచ్చేయండి. ఫస్ట్ ఈ 2 వైట్ బీడ్స్ ఇక్కడ ఎక్కించుకుని 2 వైట్ బీడ్స్లో నుంచి తీసుకొచ్చేసి ఇలా విడదీయండి. తర్వాత ఇబ్బంది ఏం లేదు, ఇలా పట్టుకుని విడదీసేయండి, మళ్ళీ దగ్గరికి వచ్చేస్తే మనకి ఇబ్బంది లేదు. ఇలా 2 బీడ్స్ ప్లస్ ఇక్కడ గ్రీన్ బీడ్స్ కనిపిస్తున్నాయి కదా, దీని ఎదురుగా ఫస్ట్ బీడ్, ఫస్ట్ కాల్ స్టార్ట్ చేశాను చూసారు, 4 బీట్ మెథడు, దానిలో 1 బీట్ ఇలా నిలువుగా కనిపిస్తుంది మనకి ఈ బీట్. ఫస్ట్ కాలు భాగం స్టార్ట్ చేసిన 4 బీట్ మెథడ్లో ఉన్న నిలువు బీట్ తీసుకోవాలి. ఇలా తీసేసుకుని 1 వైట్ బీట్ తీసుకుందాం. వైట్ బీట్ తీసుకోండి, ఎందుకంటే అక్కడ కలిసిపోద్ది కదా, మీకు ఈజీగా ఉంటుంది నేను చెప్పటానికి కూడా. 1 వైట్ బీట్ తీసేసుకుని ఇంకొక గ్రీన్ ఉంది కదా ఇక్కడ, ఇదిగోండి ఇలా ఈ గ్రీన్ బీట్లో నుంచి బయటకు వచ్చేయండి. ఇలా బయటకు వచ్చేసి ఇక్కడ ఇప్పుడు ఇలా దగ్గరికి తీసుకొచ్చేసి టైట్ చేసేయండి. 5 బీట్ ఫ్లవర్ అనేది ఏర్పడిపోద్ది. ఇప్పుడు చూసారు కదా, మరలా విడదీస్తాను చూడండి ఒక్కసారి. ఇదిగోండి ఇలా ఉంది కదా, 1 2 3 4 ఉన్నాయి. 1 బీడ్ యాడ్ చేస్తున్నా. ఇప్పుడు దగ్గరికి వచ్చేస్తాయి చూడండి, ఎడంగా ఉన్నాయి కదా కాళ్ళు, దగ్గరికి వచ్చేస్తాయి ఇలా. ఓకేనా? కింద ఎడమ ఉండొచ్చండి, ఇక్కడ ఎడమ రాకూడదు, ఇక్కడ ఉండాలి. ఇక్కడ ఇలా నిలవాలంటే మనకి ఎడంగానే ఉండాలి, ఇలా దగ్గర దగ్గరకు ఉండకూడదు కదా కాళ్ళు, కొంచెం ఎడంగానే ఉండాలి. కానీ కేవలం ఇక్కడ విడిపోకుండా అయిపోయింది. ఇక్కడ ఒక నాటు వేసి, ఇక్కడ ఒక నాటు వేసేయండి, పైకి తీసుకెళ్ళండి. ఇక్కడ వెయ్యొద్దు, లూజ్ వచ్చేస్తుంది మరలా. ఇలా పైకి తీసుకెళ్ళండి 1 బీడ్లో నుంచి, మరలా టైట్ చేసేయండి ఒకసారి ఇక్కడ ఇలా. 5 బీడ్ ఫ్లవర్ అనేది ఒకటి ఏర్పడిపోయింది. ఇక్కడ కూడా తీసుకెళ్ళిపోండి, ఇక్కడ నాటు వేసేయండి, ఇక్కడ వేసేయండి. కొంచెం పైకి తీసుకెళ్తేనండి వేసేటప్పుడు ఒక్కసారి లాగేసేయండి. మరలా ఇలా పట్టుకుని ఒక్కసారి తిప్పేసి ఇలా లూజ్ అనేది అసలు ఉంటే మళ్ళీ విడిపోద్ది మీకు కాలు. ఇలా పట్టుకుని అప్పుడు తీసేయండి, చేతిని ఇలా తీసేయండి, నాటు వేసేసి. ఓకేనా? ఇక్కడికి అయిపోయింది, కట్ చేసేయండి దీన్ని. ఇక్కడికి ఒకవైపు వేసేసాం.
పైకి తీసుకొచ్చేసి ఇలా ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేయండి. మరలా నాటు వేసేసుకోండి. ఇలా నాటు చూడండి, ఇలా వేసి దీన్ని లాగద్దు, లాగకుండా దీనికి అల్లాలి. కొత్తగా చూసేవాళ్ళు చూడండి, నాటు ఇలా ఉంది కదా. 1 time, 2 times, 3, 4, 5, 6, 7, 8, 8 times ఇలా లాగేసి ఇలా దగ్గరికి వేసేసి ఒక నాటల్లి వేసి ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేయండి. సింగిల్ తీసుకున్నాను, ఎందుకంటే మనకి ఇక్కడంటే డబల్ తీసుకున్నా, ఇక్కడ ఫ్రీగా ఉంది నాకు. ఇక్కడికి వచ్చేటప్పటికి కొంచెం నాటు అన్నీ అడ్డం వస్తున్నాయి, అందుకని నేను తీసుకోలేదు ఇక్కడ, అందుకని సింగిల్ తీసుకున్నాను. మరలా ఇక్కడ చూడండి 1 2 3 ఉన్నాయి, ఇక్కడ 2 బీడ్స్ యాడ్ చేయాలి. సింగిల్ ఒక బీడ్ మాత్రం యాడ్ చేయొద్దండి ఇక్కడ. అక్కడ ఒకటేను యాడ్ చేసింది, అటు 5 బీట్ మీదడే వస్తుంది, ఇటు 5 బీట్ మీదడే వస్తుంది మనకి. ఇదిగోండి ఇలా తీసుకెళ్తున్నాను, ఇలా తీసుకెళ్ళిపోయి దీనిలో నుంచి ఈ గ్రీన్ బీడ్ ఉంది కదా, వైట్ బీడ్కి రైట్ లెఫ్ట్ గ్రీను, ఈ గ్రీన్లోకి తీసుకొచ్చేసి మరలా వైట్, ఈ వైట్లోకి కూడా తీసుకొచ్చేయాలి. కొంచెం టైట్గానే ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా కేర్ఫుల్గా వేసుకోండి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్ ఈ గ్రీన్ బీడ్లోకి కూడా తీసుకొచ్చేయాలి. ముందు ఇక్కడికి తీసుకొచ్చేసి ఒక్కొక్క బీడ్లో నుంచి టైట్గా ఉంటుందండి, ఇక్కడ కొంచెం రిస్కీగానే ఉంటుంది. ఇక్కడ ఒక బీడ్లో తీసుకొచ్చేసాను ఫస్ట్ గ్రీన్లోకి, గ్రీన్కి వేసే కొంచెం టైట్గా ఉంటుంది, అంటే మనకి అల్లుకుంటానికి ఇక్కడ ఛాన్స్ తక్కువ అనమాట, ప్లేసు తక్కువ ఉండటం మూలాన మనకి కొంచెం రిస్కీగా ఉంటుంది. ఇదిగోండి ఇటు గ్రీన్ బీడ్స్లోకి కూడా తీసుకొచ్చేసాను నీడిల్. ఇలా దీన్ని ఇక్కడ నొక్కేసేయండి. ఎక్కడికక్కడికి మనం వీలు చూసుకుంటామేనండి, మనం కల్పించుకుంటామే, ఎక్కడికక్కడ ప్లేస్ అనేది మనం చూసుకుంటా కొంచెం జాగ్రత్తగా వేసేసుకుంటామే. ఇలా చూసారు కదా, మరలా టైట్ చేసేయండి ఇక్కడ ఇట్లా. ఇప్పుడు ఇక్కడ 3 బీడ్స్ వస్తాయి, ఇటుకు తిప్పాను చూడండి, ఇలా 1 2 3, 2 బీడ్స్ వైట్ యాడ్ చేసేయండి. ఇలా ఈ గ్రీన్లో నుంచి ఈ గ్రీన్లోకి ఇలా, లేదు అంటే ఇలా తీసుకెళ్ళిపోవచ్చు. మనకి ఇక్కడ టైట్ వచ్చేసింది కాబట్టి ఈ బీడ్లో నుంచి ఇలా వచ్చేయచ్చు, ఇంక ఇబ్బంది లేదు మనకి. దీన్ని మనం ఇట్లా ఇలా టైట్ చేసేసేయటం. ఇక్కడ వెడల్పు ఉండొచ్చండి, ఇక్కడ వెడల్పు ఉండకూడదు మనకి. ఇక్కడ వెడల్పు ఉండాలి కదా, లేకపోతే కాలు కాలు ఇలా కలిసిపోద్ది మరీ దగ్గరికి వేసేస్తే. ఇలా వెడల్పే ఉండాలి ఇక్కడ నెమలికి, ఇలా వెడల్పే రావాలి మనకి. కింద ఈ కింద రెండు కాళ్ళ మధ్య భాగం మాత్రమే మనం జాయింట్ ఇచ్చేయాలి. ఓకేనా? ఇదిగోండి ఇక్కడ 5 బీడ్ ఫ్లవర్ ఏర్పడిపోయింది. 2 వైట్ బీడ్స్ యాడ్ చేసాం, మిడిల్లో 1 బీడ్ ఉంది, అటు ఇటు 4 బీట్ మెథడ్ స్టార్ట్ చేసాం చూసారా. కాలు భాగం దానిలో ఉన్న 4 బీటు తీసుకోవాలి. ఇక్కడ ఒక 4, ఇక్కడ 4 బీట్లో 1 బీట్, ఇక్కడ ఈ కాల్లో ఈ బీటు దగ్గరలో ఉంటాయి కదా, మీరు పెడితే అర్థమైపోద్దిలేండి మీకు అల్లుతూ ఉంటే. ఓకేనా? ఇంకా దీన్ని బాగా లాగేసేయండి. అస్సలు మనం కొంచెం కూడా లూజ్ ఇస్తే మాత్రం మనకి అందరం రాదనమాట. ఇక అది మరలా ఈ బీడ్లో నుంచి బయటకు వచ్చేద్దాం. ఇలా ఇలా ఈ బీడ్లో నుంచి బయటకు వచ్చేసిన తర్వాత మరలా టైట్ చేసేయండి ఒక్కసారి. ఇక్కడ పట్టుకోవద్దండి, ఇక్కడ కణత దగ్గర పట్టుకోవద్దు. మీరు ఎంతసేపటికి దీన్ని ఇట్లా పట్టుకుని ఇలా అనండి, ఇక్కడ రావాలి గ్రిప్పు మనకి. ఈ కణత దగ్గర మీకు మరలా తెగిపోతాయి వైరు. ఇలా పట్టుకుని ఇదిగోండి చూశారు కదా, కణత దగ్గర ఎక్కడ నాకు తగలదు గ్రిప్పు. ఇక్కడ ఇలా లాగేసి నాటు వేసేయండి. లాగేసి ఇలా పట్టుకోండి. పట్టుకోకపోతే లూజ్ వస్తే, పట్టుకుంటే లూజు రాదు మీకు. ఇలా పట్టేసుకోండి ఫస్ట్ రెండు కాళ్ళ దగ్గర పెట్టేయండి. పెట్టేసేస్తే ఒక నాటు వేసేస్తే కింద కాళ్ళు తర్వాత అవే లూజ్ వచ్చేస్తాయి. ఇలా 1 time, 2 times, 3 times ఇలా నాటు వేసేయండి. కొంచెం ఇది నేను చూపించాలన్నా అండి ఇక్కడ అడ్డం వచ్చేస్తుంది, ఎవరి కాళ్ళం వేయటమేనండి. ఇంకా ఇదిగోండి ఇలా చూసారా ఎంత దగ్గరికి వచ్చేసినాయో, ఎంత వేడంగా ఉన్నాయండి. ఇలా ఇలా వేసేయటమేనండి. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ తీసుకొచ్చేసి ఈ కింద బీడ్స్ దగ్గర తీసుకొచ్చి ఇక్కడ వేద్దాం నాటు. మరలా ఇక్కడ కట్ చేసేద్దాం. నాటు వేసేసాం కదా, ఇక్కడ ఇలా కొంచెం జాగ్రత్త అండి, వైరు మీరు లాగేటప్పుడు కొంచెం ఇలా కొంచెం మనకు అనువుగా లేని ప్లేస్లోనే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. కొంచెం జాగ్రత్తగా ఆపి ఆపి మీరు వేసుకోండి. ఇక్కడ మనకి చూసారు కదా 5 బీడ్ ఫ్లవర్ అల్లే రావాలి. 2 వైట్ బీడ్స్, ఇక్కడ ఒక వైట్ 3, ఇక్కడ ఒక గ్రీన్, ఇక్కడ ఒక గ్రీన్, మొత్తం 5 బీడ్ ఫ్లవర్ అల్లే రావాలి. టోటల్ లుక్ అయితే ఇదిగోండి ఇలా ఉంటుంది మీకు. ఇప్పుడు మనకి ఇందాక ఎంత వెడంగా ఉందండి, ఇప్పుడు చూసారా. ఇదిగోండి ఇప్పుడు పెట్టి చూపిస్తా చూడండి, వెనక అంతదండి, అది మనం వదిలేసేయటమే, ఇంకా అదే నిలబడిపోయింది. ఇంకా మనం వెనక ఇక్కడ కూడా అల్లేస్తే ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి ఎడం అనేది అసలు అటుకి ఇటుకి కదిలే ప్రసక్తే లేదు ఇక మనకి, అంత నీట్గా వేసామన్నమాట. ఓకే అండి, జాయింట్ అయిపోయింది. నెక్స్ట్ కుచ్చు చూసేద్దామండి నెమలికి. మరలా నాటు వేసేస్తున్నాను నేను, ఫాస్ట్గా వేసేస్తున్నానండి నేను.
కొంచెం బీడ్లో నుంచి రానంత వరకు వేసుకోండి. ఈ బీడ్లో నుంచి హోల్లో నుంచి రానంత లావుగా వేసుకోవాలి. హోల్లో నుంచి బీడ్ హోల్లో నుంచి రానంతగా నాట్ అనేది మీరు వేసేయండి. ఇంకా కొంచెం వేయొచ్చు నేను. ఇలా ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేస్తున్నాను. ముందుగా ఇదిగోండి ఈ అడుగు భాగం నుంచి సూది అనేది అడుక్కు పెట్టండి. మనకి నాట్ అనేది కనిపించకుండా వేసుకోవాలి. అందుకని ఈ సూది భాగం అనేది ఇలా ఎక్కడైనా తీసుకోండి. నేను ఎక్కడ పెడుతున్నానో చూడండి. ఈ వైట్ చూసారా, ఈ బీడ్లో నుంచి నేను అడుక్కు తీసుకొస్తున్నా. ఇక్కడ బాగోదు, ముడి అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇలా నాట్ అనేది లోపలికి అడుక్కు వెళ్ళిపోయింది. ఇప్పుడు ఎక్కడ వేయాలంటే నెమలికి నడినెత్తిన ఈ పై భాగం తల భాగంలో పైన 1 2 3 4 5 ఉంటాయి. శాంతం ఇలా నుంచోబెట్టేస్తే పై భాగం ఈ 5 1 2 3 4 5 ఈ 5 5కి వేసేద్దాం. ఇదిగోండి వైర్ ఇక్కడ ఉంది, వైరు ఇక్కడ ఉంది. పైకి తీసుకొచ్చేయండి. ఇలా ఈ 5 బీడ్స్కి వేయాలి కదా. ఫస్ట్ బీడ్ ఇక్కడ 1 బీడ్ ఉంది, 3 బీడ్స్ వైలెట్ కలర్ తీసేసుకుంటున్నాను. ఇలా 4 బీడ్ ఫ్లవర్ అనేది వేసాను. సెకండ్ బీడ్లో తీసుకెళ్తున్నానండి నీడిల్. ఇక్కడ 1 2 ఉన్నాయి, 2 బీడ్స్ యాడ్ చేయాలి. థర్డ్ బీడ్లోకి తీసుకెళ్తున్నాను. ఇక్కడ 2 బీడ్స్ ఉన్నాయి, 2 బీడ్స్ యాడ్ చేయాలి. పట్టేస్తూ ఉండే చూసుకోండి ఒక్కసారి జాగ్రత్తగా. ఇలా ఫోర్త్ బీడ్లోకి నీడిల్ తీసుకెళ్ళిపోతున్నాను. 2 బీడ్స్ ఉన్నాయి, 2 బీడ్స్ యాడ్ చేయాలి. ఇలా ఇది లాస్ట్ బీడ్, ఫిఫ్త్ బీడ్ అండి. ఈ పైకి స్టాండింగ్ బీడ్లోకి కూడా నీడిల్ తీసుకెళ్ళిపోండి. లాస్ట్ బీడ్ కదా, జాయింట్ ఇచ్చేయాలి కదా దీనికి దీనికి. ఇక్కడ 1 2 3 ఉన్నాయి. 1 బ్రింజాల్ కలర్, వైలెట్ అనుకోండి, బ్రింజాల్ అనుకోండి, యాడ్ చేసేస్తే ఈ స్టెప్ కంప్లీట్ అయిపోయింది.
ఇలా మరలా పైన 5 బీట్ ఫ్లవర్ అనేది రావాలి. ఫస్ట్ స్టెప్ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ స్టెప్ వెళ్ళటానికి పైకి తీసుకెళ్ళిపోదాం నీడిల్ని. ఇలా ఇప్పుడు మనం ఈ కుచ్చు వేసేటప్పుడు ఒక స్టెప్ అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ మీకు డ్రాప్ బీడ్స్ ఉంటే డ్రాప్ బీడ్స్ ఉపయోగించుకోండి, లేదు అంటే ఈ ప్లేస్లో 2 beads, drop bead 1 bead తీసుకుంటేనో ఇక్కడ 2 బీడ్స్ అనేది ఈ ప్లేస్కి యాడ్ చేయాలి. లేదు డ్రాప్ బీడ్ ఒక్కటే వేస్తే ఇంకా మనం ఒక్కటే సరిపెట్టుకోవాలి. ఓకేనా? ఇక్కడ మనకి ఎన్ని ఉన్నాయి? ఇంకా 1 2 ఉన్నాయి. ఈ ప్లేస్లో 2 బీడ్స్ తీసుకోవాలి, 4 బీడ్స్ తీసుకోవాలి. 4 ఉన్నాను ప్లస్ పైన ఒక బీడ్ ఉంటుంది కదా, 5 బీడ్స్ వెయ్యాలి మనం. 5 బీడ్స్కి 2 ముందు 5 బీడ్స్లో 2 బ్రింజాల్ బీడ్స్ తీసుకుందాం ఫస్ట్. తర్వాత పింక్ తీసుకుందాం. ఈ డ్రాప్ బీడ్ ప్లేస్లో 1 డ్రాప్ బీడ్ ప్లేస్లో 2 పింక్ యాడ్ చేస్తున్నాం. నెక్స్ట్ 4 అయ్యాయి. 1 డార్క్ స్కై బ్లూ, ఇలా 5 తీసుకోండి. ఇలా మీ దగ్గర ఇంకా చిన్న బీడ్స్ ఉన్నా ఉపయోగించుకోవచ్చు. ఇక్కడ డ్రాప్ బీడ్ కూడా ఉపయోగించుకోవచ్చు, మన ఇష్టం. ఇక్కడ మాత్రం డ్రాప్ బీడ్స్ ఉపయోగించుకోవచ్చు. ఇంకా దీనికి మించి చిన్న బీడ్స్ ఉన్నాయి అనుకోండి, అవి కూడా అందంగా ఉంటాయి, మన ఇష్టం అండి అదంతా. ఇంకా అందరి దగ్గర ఉండవని, నా దగ్గర డ్రాప్ బీడ్స్ ఉన్నాయి కానీ అందరి దగ్గర ఉండవు కదా, మరలా ఎలా వేసుకుంటారో ఏమో అని మరలా నేను మీకు చెప్తున్నాను అనమాట. ఇలా యాడ్ చేసేసి ఇది వదిలేయండి ఈ బీడ్ని. 2 పింక్ బీడ్స్లో నుంచి 2 బ్రింజాల్ కలర్ బీడ్స్లో నుంచి ఇలా వెనక్కి దీన్ని వదిలేసాం. ఇలా చూడండి, ఇలా వదిలేసి లాగేసేయండి. ఇంకా ఇక్కడ పట్టుకుని ఇలా చూసారు కదా, ఇలా 2 బీడ్స్ మధ్యన నిలువు బీడ్ని చూసారు, ఈ మధ్యన మనం వేస్తున్నాం. ఒకటి వేసేసాం. నెక్స్ట్ పక్కదానికి తీసుకెళ్ళిపోదామండి వేయటానికి. ఒకటి చూసారు కదా, కొంచెం పట్టేస్తూ ఉంటాయి ఈ కాళ్ళు భాగము ఇవన్నీ. ఇక్కడ నుంచి ఈ బీడ్లో నుంచి పైకి వచ్చేయండి బయటికి. ఇలా మరలా మనం పక్క బీడ్లోకి రావాలి. పక్క బీడ్లోకి వచ్చేటప్పటికి ఇది టైట్ చేసేసుకోండి. ఇలా ఇలా టైట్ చేసేస్తే లూజ్ అనేది లేకుండా చూసుకోవాలి. మరలా 2 బ్రింజాల్, 2 pink, 1 sky blue ఇలా యాడ్ చేసుకోండి. 1 by 1 ఇలా 1 by 1 colours ఇలా యాడ్ చేసుకోండి. దీన్ని ఇలా ఇలా పెట్టి చూపిస్తా చూడండి, ఈజీగా అర్థమైపోద్ది మీకు. ఈ స్కై బ్లూ బీడ్ని ఇలా అనేసేయండి. అనేసి 2 పింక్ బీడ్స్లో నుంచి బయటికి మరలా 2 బ్రింజాల్, ఈ 4 బీడ్స్లో నుంచి బయటకు వచ్చేయండి. మొదలకి వచ్చేసి ఇలా ఇక్కడ ఇలా పట్టుకుని వైరుని ఇలా పట్టుకుని ఇలా లాగేసేయండి. టైట్ అనేది చెయ్యాలి ఇక్కడ మనం ఇలా, ఓకేనా. నెక్స్ట్ ఇప్పుడు ఇంకా నెక్స్ట్ బీడ్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడకు వేసేసాము, పక్క బీడ్లోకి తీసుకెళ్ళిపోండి. ఇలా ఇక్కడ కూడా సేమ్ అలాగే ఇదిగోండి, మరలా ఇలా యాడ్ చేసేయండి. ఇలా స్కై బ్లూ వెనక్కనేసేయండి దీన్ని. ఇలా ఈ 4 బీడ్స్లో నుంచి బయటకు వచ్చేయండి. మనకి ఈ బీడు కాపాడుతుంది. ఈ 4 బీడ్స్ బయటికి రాకుండా ఈ స్కై బ్లూ బీడు, ఈ ఒక్క బీడు మనకి ఈ 4 బీడ్స్ని కాపాడుతుంది అనమాట. బయటికి రాకుండా ఇలా చక్కగా నిలబడేటట్టు చేస్తుంది అనమాట. ఓకేనా. నెక్స్ట్ పక్క బీడ్లో తీసుకొచ్చేద్దాము. మొత్తం 5 బీడ్స్ కదా, మనం 3 వేసాం, ఇంకా 2 వేయాలి. ఇలా బయటకు వచ్చేసేయాలి. ఇలా ఎక్కించేసుకోండి, మరలా బయటకు వచ్చేయండి, ఇలా లాగేసేయండి. నెక్స్ట్ ఇంకొకటి వేసేయాలండి. ఇదిగోండి ఇలా ఇలా 4 వేసాం, ఇంకా ఇలా లాస్ట్ మరలా సేమ్ ఇలా వేసేసి వెనక్కి రాకుండా మరలా ముందుకు వెళ్ళిపోదాం, ముందు బీట్లోకి.
ఇలా ఇలా ముందుకి ఇలా వేసేసి, ఇలా వేసిన తర్వాత విడివిడిగా ఇలా ఉంటాయండి. వీటిని మనం పైకి ఇలా కలపాలి. ఇలా ఉన్నాయి కదా, దీన్ని పై బీడ్లోకి తీసుకెళ్ళిపోండి. 2 బీడ్స్లోకి ఇలా 2 బీడ్స్లోకి తీసుకెళ్ళిపోయి చూసారు కదా, 1 2 3 4 5 బీడ్కి బీడ్కి మధ్యన వేసాం. ఇవి ఇలా విడివిడిగా ఉన్నాయి. వీటినన్నిటినీ మనం కలపాలి. వైలెట్ కలర్ బీడ్ దగ్గరికి నీడిల్ తీసుకొచ్చేయండి. ఫస్ట్ పింక్ బీడ్ని చూసారా, నేను వీడియోలో చూపిస్తున్నప్పుడు నా చెయ్యంక చూడండి మీరు. అలా ఒక 2 సార్లు తిప్పండి. ఒకసారి ఫస్ట్ తిప్పి ఆపి మరలా ఇంకొకసారి కూడా వైరుతో ఆ మొత్తాన్ని తిప్పండి. అప్పుడు మనకు ఆ ప్లేస్ చక్కగా టైట్గా వస్తుంది అనమాట. అక్కడ లూజ్ అనేది పెట్టకూడదు, ఎందుకంటే నెమలి కుచ్చు భాగం కదండి, చక్కగా అట్లా ఉండాలన్నమాట. ఓకేనా? మనం దారం ఉంటుంది చూసారా, మనం పూలు మాల కడతామే దారంతో, అలా వెయ్యండి. ఒక ముడి వేసి మరలా తిప్పండి, మరలా వేయండి ఒక్కసారి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి నా చెయ్యంక. మనం పూలు ఎలా మాల కడతాం, సేమ్ not వేస్తాం చూసారా, అలా వేసేసేయండి. పైన పై కుచ్చు మనకి రెడీ అయిపోతుంది. మరలా ఇంకొక నాటు వేయండి. ఇదిగోండి ఇలా. ఏం లేదండి, పూలు మాల ఎలా వేస్తాం అలా. బాగా టైట్ అయితే వద్దు, కొంచెం లూజ్ వదలండి. ఇలా ఇలా చూసారు కదా, బాగా టైట్ వద్దు. ఇక్కడ మనకి ఇలా ఫ్లవర్స్ అల్లే రావాలి. ఇలా చూసారు కదా, ఇలా ఇవి విడివిడిగా ఉండాలి మనకి. ఇంకా నాటు వేసేయండి. ఇప్పుడు ఇది చాలా తేలికైన పద్ధతి అనమాట. ఓకేనా? ఇక నాటు వేసేయండి. ఇక్కడే వేసేయచ్చండి. దీనికి మాత్రం మనం గ్రిప్ చాలా ఇచ్చాం. వేసేయండి ఇంకా ఇలా సూది మీద ఇలా నాటు మాత్రం స్ట్రాంగ్గా వేయండి. రెండోసారి పని పెట్టుకోవద్దు మీరు, ఇంకా ఒక్కసారితోనే మనకి పని అనేది పూర్తయిపోవాలి. ఇలా పెట్టేసి జాగ్రత్త. ఈ వైరు మాత్రం చేతికి ఇక్కడ కణతల దగ్గరికి వస్తే మాత్రం మీకు కట్ అయిపోతాయండి. అది ఒక్కటి మాత్రం మీరు చూసుకోండి. ఆల్రెడీ నాకు ఇది వరకు కట్ అయిపోయినాయండి. ఇక్కడ కట్ చేసేద్దాం. ఓకేనా? ఇదిగోండి నేను ఎక్కడ పట్టుకున్నానో చూడండి. గ్రిప్ ఇక్కడ ఇస్తున్నా. ఇలా పట్టుకుని ఇలా ఇక్కడ తిప్పి ఇక్కడ కణత దగ్గర తిప్పకండి. ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేయండి. మనకి నెమలికి పైన కుచ్చు పెట్టగానే చూసారా ఎంత అందంగా ఉందో. ఒకసారి పైకి ఇలా లాగేసేయండి వీటిని.
కుచ్చు వేసేసాం కాబట్టి అండి ఒక్కసారి పైకి నీట్గా పైకి లాగితే అందంగా ఉంటుంది అనమాట. ఏదైనా సరే వర్క్ చేసిన తర్వాత ఒక్కసారి నీట్గా పైకి లాగితేనే అందం అనేది రెట్టింపు అవుతుందండి. నెమలైతే మనకు పూర్తిగా రెడీ అయిపోయిందనమాట. అట్లా చూడండి ఎంత బాగుందో. పైన కుచ్చు పెట్టేటప్పటికి నెమలి అందంగా అనిపించింది చూడండి. ఇంకా అడుగు భాగం వేసేసాం, పైన కుచ్చు వేసేసాం.
ఇంకా రేపటి వీడియోలో మనకి అడుగున నిలవాలి కదండి, రెండు కాళ్ళు పెడితే సరిపోదు, నెమలికి అడుగు భాగం వెయ్యాలి కదా, అది రేపటి వీడియోలో చూసేద్దామండి. ఇప్పుడు కుచ్చు పెట్టేశాం కాబట్టి ఇప్పటికే చాలా అందం అనిపించింది. ఒక్కోటి ఒక్కోటి వేస్తూ ఉంటేనండి నెమలికి అందం అనిపిస్తుంది. మీకు bead to bead step by step అల్లే విధానం షేర్ చేస్తున్నానండి.
ఇప్పుడైనా పర్లేదు చూడండి, ఇలా నిలబడుతుంది నెమలి. ఇదిగోండి టోటల్ లుక్ చూసేయండి. ఈ అడుగు భాగం ఏమీ ఇంకా కదిలే ప్రసక్తి లేదు. ఇక్కడ ఇచ్చేసాం మనం గ్రిప్పు. రెండు పాదాల మధ్య బీడ్స్ యాడ్ చేసేటప్పటికి ఇంకా మనకి ఈ మాత్రమన్నా ఉండాలండి నెమలికి. ఇలా మరీ దగ్గరికి రాకూడదు, ఇలా కొంచెం గ్యాప్ అన్నా చూడండి, కొంచెం గ్యాప్ అన్నా ఇవ్వాలి, ఇట్లా ఇస్తేనే బాగుంటుంది. ఓకేనా? ఇదండి ఈనాటి వీడియో. మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేయండి. ఓకేనా? ఈ వీడియో అంతటితో ముగించేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మరలా ఈ కుచ్చు ఇది అల్లే విధానం మీకు నేను ఫస్ట్ స్టార్ట్ చేసేసి 2 స్టెప్స్ ఎలా వేయాలనేది చెప్తాను. నెక్స్ట్ ఈ పించాలు వేసే విధానం కూడా చూసేద్దాం. ఈ వీడియో ఇంతటితో ముగించేస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో మరలా మీ ముందుకు వచ్చేస్తాను. అంత మటుకు సెలవు. నమస్తే.